అమ్మ ఎవరు?
అమ్మా ఎవరు?
నాయన
అమ్మా ఎవరు నువ్వు?
నాయన నేను భిక్షానికని చెప్పేసి భిక్ష అడుక్కుంటూ వెళ్తున్నాను తల్లి.
భిక్షానికి భిక్షానికి వెళ్ళినావు.
అవును.
ఆ యొక్క మా యొక్క రాజుగారైన కుమారుని చంపింది నువ్వేనా?
అయ్యో నాయన, నా కుమారుడు చనిపోయా నేను ఏడుస్తుంటే
చూడు చూడు, మా రాజుగారి ధనమంతా దోసుకొచ్చి అతడు కుమారుని చంపినావు. ఈ సామాన్ అంతా మా రాజుగారు. ఇక చూసినావా, భుజ కిరీటాలు, వజ్ర వైరుధ్యాలు, ఇవన్నీ మా రాజుగారి. చంపింది కూడా నువ్వే.
నాయన నాకు అందులో ఏముందో ఏమో తెలియదు కానీ ఒక మహానుభావుడైతే అమ్మా నీకేం కావాలని చెప్పేసి అడిగితే, నాయన నాకు ఒక్క రూపాయి నాకు ఒక్క రూపాయి అయితే నా యొక్క పుత్రుణ్ణి దహన సంస్కారం చేసుకోవచ్చని చెప్పేసి వెళ్తున్నాను.
ఆ చూడు,
ఇక్కడ ఈగో ఈ మూల్యం ఉందని తల్లి, అప్పటిదాకా నేను మళ్ళీ వస్తానని చెప్పేసి అక్కడ పెట్టాడు.
నువ్వన్నీ ఏం చెప్పవు మాకు. తక్షణమే మా రాజుగారి వద్దకు నాడు నాడు నాడు.
మహామంత్రి. అయితే మాత్రం నా యొక్క భార్య అయినా ఒక మాట తీసుకొస్తాను వెళ్ళింది. పోయి మాత్రం చాలాసేపు అయింది, కానీ ఇప్పటికీ ఇది వార గుర్తు రాలేదు. చీకటి అయిపోయింది. మరలా తెల్లవారే సమయం వచ్చింది. తెల్లవారేసరికి మాత్రం ఇతన్ని మాత్రం కాలబెట్టి తీసుకుపోవాలి. మరి ఇంకా రాకపాయే, రూపాయి లేకపాయే, మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి? సతియు రాకపాయే సతి రాకపాయే నా సుతునెట్లా దహింతు, సతి రాకపాయే నా సుతినెట్లా దహింతు, వెతలాపలై దీని ఏమి చేయుదువా? భార్య పోయి మాత్రము ఎంతో సేపు అయింది, ఇప్పటిదాకా రాకపోయా. నా మనసేమో దిగులు చెందుతుంది. ఇప్పుడు ఏం చేయాలి ఇలా? అయినా నేను మాత్రం పుట్టిందేంటి, పెరిగిందేమిటి, నాకు ఈ స్థితి? ఒక హరిచంద్రుని కుమారుడైనా దహించడానికి మూడు అడుగుల నేల మాత్రం లేకుండా పోయింది. ఎన్నో జాగలు, ఎన్నో భూములు, ఎన్నో రాజాలేలిన నాకు ఇంత భూమి లేకుండా పోయింది. పరమేశ్వర, నా కొడుకును దహించడానికి ఇంత భూమి గుర్త లేదా తండ్రి? దానికి గుర్త నేను నోసుకోలేదా? భాను వంశమున పుట్టి భాను వంశుడనయ్యి, భాను
నానా
భాను కులమున పుట్టి మానవేంద్రుడనయ్యి,
భాను
భానుకులమున పుట్టి మానవేంద్రుడనై హినజాతి కొల్వు జయాగానైతా. ఆ కులవర్ణ నుండైన కొడుకు నువ్వో నాడి కులవర్ణ నుండైన నాడి కులవర్ణ నుండైన కొడుకు నువ్వో నాడి నాని ఇలలో మసుర బాధ ఈశుడు మెచ్చా. అయ్యో ఇలలో మసుర బాధ ఈశుడు మెచ్చా.
మహారాజా,
ఎవరయ్యా మీరు?
నువ్వు దొంగతనం చేశావు స్వామి.
ఏమిటి దొంగతనం చేశారు?
అవును,
అయితే ఈ లిఖితం ఎవరు రాశారు?
అక్కడ మా రాజుగారు మీ దగ్గర ఉన్న అన్ని దొరికినాయి, ఈమె దగ్గరనే మ్యాటర్ మొత్తం అన్నలో ఉంది చూడు.
అయితే మాత్రం ఈమె దొంగలించింది. దొంగతనం చేసి మాత్రం ఒక రాజు యొక్క కుమారుని చంపింది.
చంపింది.
చంపిన దానికి మాత్రం ఆ రాజు ఒక శిక్ష ఏం వేశాడంటే ఈమె తల నరికి ఈ శ్మశాన భూమిలో మాత్రం పాతి పెట్టమని చెప్పి
అవును, తక్షణమే ముఖం చూడకుండా నరకమని చెప్పిండు.
ఆ యొక్క వీరబాహుడు ఆజ్ఞ చేశాడా?
ఆజ్ఞ వీరబాహుడు ఆజ్ఞ చేశాడు స్వామి, ఈమెను ముఖం చూడకుండా ఖండి ఖండించాలి తల.
ముఖము చూడకుండా మాత్రం తల ఖండించాలా?
అవును, ఖండించాలి మా రాజుగారు ఆజ్ఞ స్వామి.
సరే స్వామి, మీ రాజుగారు ఆజ్ఞ నీకెంతో మా రాజుగారి ఆజ్ఞ కూడా అంతే. ఎందుకంటే అతని దగ్గర నేను సేవకుడిగా ఉన్నాను కాబట్టి అతను చెప్పింది చేయడమే నా ధర్మం కదా.
సరే.
సరే తప్పకుండా. ఘన ఘన సుందరా ఘన ఘన సుందరా కరుణా రస మందిరా కరుణా మందిరా అది పిలుపో మేలు కొలుపో అది పిలుపో మేలు కొలుపో అది మధుర మధుర ఓంకారము పాండురంగ
హరిశ్చంద్ర ఆగుము.
చాలు చాలించురయ్య నీ
చాలు
చాలు చాలించురయ్య నీ నిన్ను
చాలు
నీ భార్యను చంపవద్దు.
హరిశ్చంద్ర ఆపు.
అయితే ఏమిటి శంకర, నేను మాత్రం చంపబోతుంటే మాత్రం నువ్వు మాత్రం ఏమిటి చెప్పు.
స్వామి హరిచంద్ర, నేను శంకరుడు మాట్లాడుతున్నా. ఏమిటయ్యా, నువ్వు తక్షణమే ఆ యొక్క ఏ పాపం మెరుగని చంద్రమతి తలగండిస్తున్నావు.
ఏమిటి నా భార్య చంద్రమతి?
అవును చంద్రమతి, అయితే దీనికి కారణం మేమే.
అవును,
నీ యొక్క భక్తిని చూడడానికి ఇలా మాత్రం పనాం పుణ్యం. ఎందుకోసం అంటే హరిచంద్ర, ఇప్పుడు ఇక్కడ నువ్వు ఉన్నది ఇంత కష్టపెట్టినా నిన్ను ఆడి మాత్రం తప్పలేవు.
చేసిన ఇది కాటి కాపరి కాదు,
అయితే ఇక్కడ నువ్వు ఉన్నది ఈ యొక్క ఇక్కడ ఉన్నది అగ్నిశాల, నువ్వు ఉన్నది అగ్నిశాల.
బృందావనం. బృందావనం ఇది. నేను జీతం పుచ్చుకున్నది కూడా కాటి కాపరి కాదు, యమ ధర్మరాజు. నేను కొన్నవాడు ఎవడో కాదు, నీ భార్య కొన్నవాడు ఓలో శంకరుడు. ఇదంతా నా మహిమనే హరిశ్చంద్ర.
విశ్వామిత్ర, అయితే ఇదంతా నీ మహిమ చేతనే నడిపించావా తండ్రి?
అవును, నా మహిమ చేతనే అయింది. అవును, అలా కాదు, ఏం కావాలన్నా కోరుకో, తక్షణమే ఇచ్చాను.
స్వామి, ఆస్తి అంతస్తులు నాకెందుకు స్వామి, మేమందరం కలిసి ఉండేటట్టు ప్రార్థిస్తే మాత్రం
అవును,
స్వామి
చాలా బాగుంటుంది.
సంతోషమే. నీ ముందు మాత్రం నేను ఓడిపోయాను.
స్వామి స్వామి హరిచంద్ర, ఇప్పుడు ఇంతగానం జరిగింది కానీ ఇందులో మాత్రము ఎవరిది ఏం లేదు. నీ భక్తి మెచ్చడానికి మాత్రం భక్తి చూడడానికి చేశాము. కానీ కొడుకు సచ్చిన నువ్వు బాధలో ఉన్నావు.
నీ కొడుకుని విలువ తక్షణమే
కావాలేడు స్వామి, తక్షణం నీ లోహితాన్ని కొడుకు పిలవండి.
పిలువండి.
ఏమి లోహిత,
అవును.
అవును,
లోహిత కుమారా, లోహిత, లోహిత నాయన, లోహిత, లోహిత నాయన, లోహిత మళ్ళీ జన్మించావా తండ్రి?
అవును,
నీ చక్కటి మోము. స్వామి విశ్వామిత్ర శంకర, అయితే నా యొక్క కుమారునికి మళ్ళీ పునర్జన్మనిచ్చారంటే మీకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము తండ్రి.
సరే ఏమి? అవును, చాలా సంతోషమే.
భార్యులారా, ఇంతటితో ఈ యొక్క సత్య హరిశ్చంద్ర అనే నాటకము ముగించుతున్నాము.
ఆరిలాల ఈ రోజుతో మాత్రం సత్య హరిశ్చంద్ర నాటకము జరగబోయింది. తప్పులు ఒప్పులు ఏం మెప్పినా మీ బిడ్డల లెక్క మమ్మల్ని మన్నించండి.
కాబట్టి ఎవరైనా ఏమైనా మాలో తప్పులు ఒప్పులు ఉన్నచో మీ బిడ్డల వలె కన్న బిడ్డలు అనుకొని చెప్పేసి క్షమిస్తారని చెప్పేసి పెద్ద మనసుతో మాకు ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదం కావాలి.
హారతి గై కోను.
గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర.